Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము భద్రాచలంకి వెళ్ళాం కదా, ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ తీసాను కదా, ఇంకా అలాగా ఒక్కొక్కటి పెడుతూ ఉన్నానమాట. ఈ వీడియో ముందు వీడియోలో పెట్టాలి కానీ ఇంకా చూసుకోలేదు, పెట్టలేదనమాట. ఇక్కడ వచ్చేసి భద్రాచలంలో నదిలో స్నానాలు చేసిన తర్వాత ఇలా అయితే మేము వాడల్ని అయితే వదిలామన్నమాట. కానీ అక్కడ ముందు దిగేటప్పుడు చాలా జారుగా ఉంది, చాలా భయం వేసింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇలా చాలా సేపు అయితే మేము దాంట్లో అయితే స్నానాలు అయితే చేసాము, చాలా మంచిగా అనిపించింది. ఇప్పుడు భద్రాచలంలో భోజనాలు కూడా చేస్తాము, చూసేయండి.
ఇంకా భద్రాచలంలో మంచిగా దర్శనం అయిపోయింది అనమాట. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే భోజనాలు అయితే పెట్టారు. ఇంకా అక్కడ భోజనాలు చేసి అయితే మళ్ళీ మేమైతే పర్ణశాల సమ్మక్క సారక్క టెంపుల్ అయిపోయిన తర్వాత అక్కడ నైట్ అయితే బయలుదేరాము. కొండగట్టు హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకా మా స్వాములు అయితే ఇక్కడ నుంచి ఇడుముడు తీసుకొని అయితే ఇప్పుడైతే బయలుదేరుతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసేయండి, వీళ్ళందరూ ఇంకా పొద్దు పొద్దున్నే దిగారనమాట. ఇంకా కొండగట్టు దగ్గరికి వచ్చేసాము, చూసేయండి.
అయిపోయింది
ముందు వచ్చాను కదా
స్వామి, ఇప్పే స్వామి, ఎటు పట్టుకెళ్ళిపోవాలి కోతులు.
అందులో ఎట్లే బట్టలు తప్ప.
చల్లు ఇది ఉంది, ఛార్జర్లు ఎత్తుకెళ్ళిపోతాయిలే.
ఎక్కడికి వెళ్తాను ఇప్పుడు మళ్ళీ? చూసారు కదా ఫ్రెండ్స్, మా స్వాములు అయితే ఇడుముడు పట్టుకుని అయితే బయలుదేరిపోయారు. వాళ్ళతో పాటు మేమైతే వెళ్ళలేదు, మేమైతే సపరేట్ అయితే వెళ్ళాము. ఇదే కొండగట్టు హనుమాన్ టెంపుల్. ఇంకా లోపల ఇది. ఇంకా మరీ లోపలికైతే ఫోన్ అయితే తీసుకెళ్ళి వీడియోలు అయితే తీయనివ్వరు. ఇలా బయట అయితే వీడియోస్ అయితే తీసాను. వీళ్ళందరూ మాతో పాటు వచ్చే వాళ్ళే ఇంకా ఉన్నారు. వాళ్ళైతే ఇంకా సపరేట్గా వెళ్ళారనమాట. ఎవరు దారిన వాళ్ళు వెళ్ళడమే. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అందరం బస్సు కాడ కలుసుకుంటాం అనమాట. ఇక్కడ చూసారు కదా, అందరం కలిసి దీపాలను అయితే వెలిగించేసి ఇప్పుడు దర్శనానికి అయితే లోపలికి వెళ్తాము. మిస్ కాకుండా అయితే వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్.
ఎండక్క.
చెప్పలేము స్వామి దగ్గరికి వెళ్ళు. ఏదనంటే.
డైరెక్ట్ కొడుతుంది, లైవ్ కొడుతుంది. అవులే, గుండు తీసుకుంటావా? గుండు తీసుకుంటా.